చెట్లే మన భూమికి శ్రీరామ రక్ష. చెట్లు లేకపోతే జీవుల మనుగడే లేదు. వేళ్ల ద్వారా భూమి నుంచి నీటిని, ఖనిజ లవణాలను సంగ్రహించి వాటిని ఎన్నో రకాలుగా మేళవించి మనకు అందిస్తుంటాయి. ఖనిజ లవణాలను సంగ్రహించటమే కాదు, వాటిని నిల్వ చేసుకుంటాయి కూడా. చెట్లయితే అసాధారణ స్థాయిలో దాచిపెట్టుకుంటుంటాయి. ఒకరకంగా వేళ్ల ద్వారా లోహాలను ఆకర్షిస్తాయన్నమాట. లోహాలు దండిగా నిక్షిప్తమై ఉన్న నేలల్లో మిగతా మొక్కలు, చెట్లు బతకలేక చేతులెత్తేస్తే ఇవి మాత్రం బోర విరుచుకుని లోహ స్తంభాలుగా ఎదుగుతుంటాయి. వీటి నుంచి లోహాలను ఎందుకు సంగ్రహించకూడదు? కిలోమీటర్ల కొద్దీ గనులు తవ్వటం తప్పుతుంది కదా. మెల్బోర్న్ యూనివర్సిటీ శాస్త్రవేత్త అలన్ బాకర్ సరిగ్గా ఇలాగే ఆలోచించారు. ఆయన ఒకటి తొమ్మిది ఏడు సున్నాలలోనే ఇలాంటి చెట్లపై పరిశోధనలు ఆరంభించాడు. తన ఆలోచనలను అంతర్జాతీయ బృందంతో పంచుకుని మలేసియాలోని ఓ మారుమూల ప్రాంతంలో వినూత్నంగా వినోదాత్మకంగా ప్రాజెక్టును ఆరంభించారు. నికెల్ను పెద్ద మొత్తంలో సంగ్రహించే చెట్ల పెంపకం చేపట్టారు. ఆలోచన పాతవే కాని చెట్లు లోహాలను సంగ్రహించి దాచుకుంటాయనే సంగతిని జార్జియస్ అగ్రికోలా ఐదు వందలు ఏళ్ల క్రితమే గుర్తించారు. ఆయన తన ఖాళీ సమయాల్లో వృక్షాలను వాసన చూస్తుండేవారు. ఆకుల్లో ఏముందో తెలుసుకోవాలంటే ముందు అక్కడి భూముల్లో ఎలాంటి లోహాలున్నాయో చూడాలని పద్దెనిమిదవ శతాబ్దంలోనే తన పుస్తకాల్లో రాసుకున్నారు. ఇదే వృక్షాల నుంచి లోహ సంగ్రహణ ఆలోచనకు పునాది వేసిందనుకోవచ్చు. అమెరికా వ్యవసాయ శాస్త్రవేత్త రఫస్ చానే దీనికి ఒకటి తొమ్మిది ఎనిమిది మూడులో ఫైటోమైనింగ్ అని పేరు పెట్టాడు. దీన్ని ఆగ్రోమైనింగ్ అని పిలుచుకుంటున్నారు. తాజాగా డాక్టర్ బాకర్ లోహాల సాగును కొత్త పుంతలు తొక్కించటం ఆరంభించారు. ఇది సంప్రదాయ గనుల తవ్వకానికి పూర్తి ప్రత్యామ్నాయం కాకపోవచ్చు గాని విషతుల్య నేలలను ఉత్పాదక వనరులుగా తీర్చిదిద్దుకోవటం సాధ్యమవుతుందన్నది బాకర్ ఆలోచన. ఎలా తీస్తారు? చెట్లలో లోహాలు ఉంటాయి సరే, వాటిని వెలికి తీయటమెలా? వీటి ఆకులు, బెరదును ఎండించి బూడిదగా మారుస్తారు. దీన్నే ఒకరకంగా బయో ఓర్ అనుకోవచ్చు. దీన్ని శుద్ధి చేసి ప్రామాణిక హైడ్రోమెటలర్జికల్ పద్ధతుల సాయంతో లోహాలను వెలికి తీస్తారు. బాకర్ ఆరంభించిన ప్రాజెక్టులో భాగంగా ఇలా ప్రతి ఆరు నెలలు, పన్నెండు నెలలకు ఒకసారి సుమారు రెండు వందల యాభై కిలోల నికెల్ సిట్రేట్ను వెలికి తీస్తున్నారు. ఇది విజయవంతం కావటంతో మరింత పెద్ద విస్తీర్ణంలో లోహాలు పండించటము ఆరంభించారు. మున్ముందు ఇది కొబ్బరికాయలు, కాఫీ మాదిరిగా పెద్ద వ్యవసాయ పరిశ్రమగా మారినా ఆశ్చర్యపోనవసరం లేదని బాకర్ బృందం భావిస్తోంది. దీని ఆనవాళ్లు ఇప్పటికే కనిపిస్తున్నాయి. యూనివర్సిటీ ఆఫ్ క్వీన్స్ ల్యాండ్ వృక్ష శాస్త్రవేత్త డాక్టర్ ఆంటోనీ అన్ని రకాల లోహాలను సంగ్రహించే మాకడామియా చెట్టు మీద ప్రత్యేకంగా దృష్టి సారించారు.
దీని ఆకులు, కాండం సారంలో మాంగనీస్ దండిగా ఉంటుంది. ఇలాంటి చెట్లు దాదాపు ఏడు వందలు వరకు ఉన్నాయని అంచనా. భవిష్యత్తు ఆశ. స్టెయిన్లెస్ స్టీలులో నికెల్ చాలా కీలకమైన మూలకం. ఎలక్ట్రిక్ వాహనాలు, పునరుత్పాదక ఇంధనాల తయారీలో దీని రసాయన మిశ్రమాలను విరివిగా వాడుకుంటున్నారు. పెద్ద మొత్తంలో మనుషులకు హాని చేసినట్టుగానే వృక్షాలకు విషతుల్యంగా పరిణమిస్తుంది. నికెల్ను తవ్విన చోట, శుద్ధి చేసిన చోట నేల గణనీయంగా దెబ్బతింటుంది. చివరికి నిరుపయోగంగానూ మారిపోతుంది. సహజంగా నికెల్ దండిగా ఉన్న మధ్యధరా, ఉష్ణమండల ప్రాంతాల్లోని వృక్షాల్లో కొన్ని దీన్ని తట్టుకుని నిలబడితే మరికొన్ని ఎండిపోతుంటాయి. ఇలాంటి నికెల్న సంగ్రహించే వృక్షాలు అరవై ఐదు వరకు ఉన్నాయని అంచనా. కొన్ని వృక్షాలు కోబాల్ట్, జింక్ వంటి ఖనిజాలను దాచుకుంటుంటాయి. కొన్ని చెట్లు బంగారాన్ని నిల్వ చేసుకుంటూ ఉండటం గమనార్హం. కొత్త ఎలక్ట్రానిక్ పరికరాల యుగం మొదలయ్యాక అరుదైన ఖనిజాలకు డిమాండ్ గణనీయంగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో లోహ వృక్షాల సాగు గణనీయంగా పుంజుకోగలదని ఆశిస్తున్నారు. లాభాలు ఎన్నెన్నో. లోహాలతో నిండిన భూముల్లో వీటి సాగుతో రైతులు, మైనింగ్ కంపెనీలు సైతం వట్టిపోయిన గనుల్లో వృక్షాలను పెంచుకోవచ్చు. ఇలా వ్యర్థ భూముల నుంచి ఆర్జించే అవకాశముంటుంది. ఇలా పర్యావరణ హితంగానూ లోహాల సాగు ఉపయోగపడుతుంది. వైద్యపరంగానూ మేలే చేస్తుంది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో చాలామంది జింక్, సెలీనియం వంటి ఖనిజ లవణాల లోపంతో బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో సూక్ష్మ పోషకాలను గ్రహించే మొక్కలు, వృక్షాలతో బయోమాస్ను సృష్టించొచ్చు. దీన్ని మాత్రల రూపంలోకి మార్చి ఆయా లవణాల లోపాలను తగ్గించుకోవచ్చు. ఇతర పంటలకు బయోమాస్ను ఎరువుగా మార్చి ఆయా వంటల్లో జింక్ వంటి పోషకాల మోతాదులు పెరిగేలా చేయొచ్చు.